ఇప్పుడు క్యూ కట్టినా సరే అందరినీ అభిమానించవచ్చు. మామూలుగా ఒక డోర్ మన శ్రీశైలంలో కానీ తిరుపతిలో కానీ ఇప్పుడు మనకు ఎట్టా లైన్ క్యూ పెట్టినారో అట్లా లైన్స్లో వచ్చి అందరినీ పలకరియచ్చు. అట్లా ఎవడన్నా చేసినాడా? అభిమానం కదా, చేయొచ్చు కదా మళ్ళీ. అట్లా ఎవ్వరిని చేయడు. ఎందుకంటే చేతి మొడ్డ ఊడి పోతుంది. ఏంది క్రిములు ప్రతి ఒక్కరిని పట్టుకాలంటే. నాకు ఇవన్నీ రాకేష్ మాస్టర్ చెప్పినాడు తెలుసా మీకు? డౌట్ వస్తుంది నాకు, ఒక డౌట్ వస్తుంది. మీరు ఇంత అభిమానిస్తున్నారు కదా మీ హీరోలని, కానీ మీ హీరోలు, నా హీరో కాదు, మీరు ఇంత అభిమానిస్తున్నారు కదా ఈ హీరోస్ని, ఏ రోజన్నా ఒక్క క్యారెక్టర్ ఇచ్చినారా? ఏ రోజన్నా ఒక చిన్న చిన్న రోల్ ఏదైనా సరే ఆ చిన్న రోల్ అని ఇచ్చినారా? ఎవ్వడు ఇవ్వడన్నా. కానీ పక్క నుంచి పక్క రాష్ట్రాలు ఉంటాయి చూసినావా, ఆ రాష్ట్రాల వాళ్ళకైతే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ బాడీస్ బాగుంటాయి, రొమాంటిక్గా ఉంటారు, రొమాన్స్గా ఉంటారు, వాళ్ళకైతే ఇస్తారు. మనం లఫ్ఫుట్ కాలం కదా వాళ్ళకు, ఎందుకంటే మనం వాళ్ళకు పూజలు చేస్తాము హీరోలకి, తర్వాత వచ్చేసి పాలు పోస్తాము, తర్వాత వచ్చేసి దండలు వేస్తాము, తర్వాత ఇంకా ఏదో మొత్తానికి ఏదో, కానీ అన్నం మాత్రం పెట్టం అనాథ పిల్లలకు. కానీ పాలు ఆ బ్యానర్లకు అవి కానీ ఇవి కానీ మనం చేస్తాం, కానీ మనకు ఛాన్స్ ఇవ్వరు. పక్క వాళ్ళకైతే ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు అభిమానిస్తారు కదా హీరోలని అట్లా. కానీ మనమే అభిమానిస్తాం కాబట్టి మనకి ఇవ్వరు. అభిమానించకుంటే కదా, ఫస్ట్ నీ తల్లిని నీ తండ్రిని ఫస్ట్ అభిమానించు, తర్వాత నెక్స్ట్ వాడు ఎవడో వాడు. నేను ఎవ్వరిని తిట్టాను, ఎందుకంటే అంత పాకిపోయింది. అంటే ఎట్ట పాకిపోయిందంటే తిక్క ఒక మైండ్లోకి మొత్తం "నా హీరో ఏయ్" అనే విధంగా వెళ్ళిపోయారన్నమాట ప్రజలు. కానీ వాడు మాత్రం బాగానే ఉంటాడు. కానీ బాగా ఎన్నుకో, నీ తల్లి నీ తండ్రిని బాగా చూసుకో, చూడు సినిమా చూడు. తర్వాత వచ్చేసి గొడవలు పెట్టుకోవద్దు. ఆ పాలకు బ్యానర్లకు కానీ దాంట్లకు కానీ అసలు పాలు అనేవి పోయొద్దు. అందరూ బాగుండాలి, కానీ మనం అనుకుంటాం అందరూ బాగుండాలని, కానీ వాళ్ళు అనుకోరు కదా, నాకు తెలుసు అది. కానీ ఇప్పటికైనా సరే అభిమానించొద్దు. ఎవ్వని జిల్లాలో వాడే హీరో ఉండాలా, ఎవ్వని జిల్లాలో వాడే సినిమా అనేది పెట్టుకోవాలా. ఇప్పుడు మొబైల్స్ వచ్చినాయి కదా, అన్నీ చేసుకోవచ్చు, ఏం కాదు. సినీ ఇండస్ట్రీ ప్రతి జిల్లాలో పెట్టుకోవాలా, బాగా ఫుల్ ఎంజాయ్ చేయరి, కానీ <clears throat> బాగుండదు. Okay, I love you Telugu. Okay.